చేతిలో ఉన్న సినిమాలు కంప్లీట్ అయ్యాక రెండు దారులున్నాయి పవన్ అండ్ విజయ్ ముందు. ఒక దారి ఆల్రెడీ ఫిక్స్, మరో రెండో దారి ఏంటి? దానికి సంబంధించి ఈ స్టార్స్ ఇద్దరు ఏం ఆలోచిస్తున్నట్టు? రెండో దారి మీద ఏదో ఒక అప్డేట్ ఇస్తే సంబరపడతాం అన్నది ఫ్యాన్స్ మనసులో మాట.
పవర్ స్టార్ కెరియర్లో first pan India cinema Harihara Veeramallu. Cinema theatres లోకి రావడమే ఆలస్యం, నెవర్ బిఫోర్ కలెక్షన్స్ కురిపించడానికి మేం సిద్ధంగా ఉన్నామని హింట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. మీ జోష్ని నేనెందుకు కాదంటాను అంటూ పనిలో పనిగా ఓజీ పనులను కూడా పూర్తి చేశారు power star. Power star Pawan Kalyan vintage skills అన్నింటినీ బయటపెడుతున్న సినిమా ఓజీ. ఆయన మనసుకు బాగా దగ్గరైన సినిమాగా ప్రచారం తెచ్చుకుంది. ఓజీ రిలీజ్ అవుతుంది చూద్దురుగాని అని పవన్ కళ్యాణ్ అన్నప్పుడు అభిమానుల ఆనందానికి అవధుల్లేవు. ఆ కాన్సెప్ట్ మీద మా స్టార్కున్న నమ్మకం అలాంటిదని మురిసిపోయారు. ఆనందం కంటిన్యూస్ అంటూ ఉస్తాద్ భగత్ సింగ్ ని కూడా లైన్లో పెట్టేశారు Pawan Kalyan. After elections Ustaad Bhagat Singh స్టోరీలో చాలా మార్పులొచ్చాయి. అన్నిట్నీ పక్కాగా లాక్ చేసేశారు మేకర్స్. ఈ సినిమాలన్నీ ఓకే, వీటి తరువాత సంగతేంటి అనేది అందర్నీ ఊరిస్తోన్న ప్రశ్న. పవర్ స్టార్ సినిమాలను ఇమ్మీడియట్ గా టేకప్ చేస్తారా? చేస్తే నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి అనే క్యూరియాసిటీ ఉంది. అలాగే తమిళనాడులో విజయ్ విషయంలోనూ ఇదే మాట వినిపిస్తోంది. జననాయకన్ని సంక్రాంతికి తీసుకురావడానికి అన్నీ రెడీ అవుతున్నాయి. ఎన్నికల్లో ప్రజలిచ్చే తీర్పును బట్టి సినిమాలను కంటిన్యూ చేయాలా వద్దా అని నిర్ణయించుకుంటానని తనతో విజయ్ చెప్పినట్టు మమిత రివీల్ చేశారు. సో ఒకవేళ ఎన్నికల్లో అటు ఇటు అయితే ఆయన సినిమాల్లో కంటిన్యూ అవుతారా? అలా జరిగితే ఆయన చేసే నెక్స్ట్ సినిమా ఏంటి? సర్వం సిద్ధంగా ఉన్న లియో 2 లైన్లోకొస్తుందా? ఈ డిస్కషన్స్ జోరుగా సాగుతున్నాయి కోలీవుడ్లో. అదన్నమాట ఇక్కడ పవన్, అక్కడ విజయ్ సంగతి.